నమస్తే, welcome to Mega9TV. ప్రస్తుతం అయితే the park హోటల్లో అయితే CCL Telugu వారియర్స్కి సంబంధించిన ఏదైతే ఉందో ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే జరిగింది. అయితే తెలుగు వారియర్స్ టీమ్ ఎవరైతే టీం మెంబర్ ఉన్నారో Khayyam అలీ మనతో ఉన్నారు. Khayyam గారితో మాట్లాడదాం. అసలు ఎన్ని ఎక్కడెక్కడ ఆడతారు, ఎంతమంది ఏ ఏ టీమ్స్తో ఆడతారని తన మాటలు అడిగి తెలుసుకుని పెడదాం. సార్ Khayyam గారు చెప్పండి సార్, అంటే తెలుగు వారియర్స్ ఏదైతే ఉందో మీ టీం ఎంతమంది, ఎవరెవరు ఆడుతున్నారు, ఎక్కడెక్కడ ఆడుతున్నారు?
హలో, హాయ్, అందరికీ నమస్కారం. ఫస్ట్ బెంగళూరులో ఆడుతున్నాం 8th Feb రోజున. అండ్ 14th, 15th Hyderabad మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఉప్పల్ స్టేడియంలో ఆడిపోతున్నాం. అండ్ ఫోర్త్ మ్యాచ్ మేము సూరత్లో, గుజరాత్లో ఆడుతున్నాం. అండ్ 23ర్డ్న
యా, అంటే సార్ Khayyam గారు, అంటే మీ టీం మెంబర్ ఎవరైతే, అంటే మీ టీం క్యాప్టెన్స్ ఎవరైతే ఉంటారో అఖిల్ గారు అవ్వచ్చు, తమన్ గారు అవ్వచ్చు, అంటే మీరు గెలుస్తారనే కాన్ఫిడెంట్ అయితే మీలో ఇప్పుడైతే ప్రెస్ కాన్ఫరెన్స్లో మాకు కనిపించింది. అంటే మీరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీ టీం కానీ, అంటే ఈ ఎంత ధీటుగా మీరు అపోజిషన్ టీంతో ఆడతారు?
1001% మేము అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం మేము. ఎందుకంటే గత ఒక 3 మంత్స్ నుంచి మేము చాలా గట్టిగా ప్రాక్టీస్ చేసాం. అంటే యాక్టర్స్, మా యాక్టర్స్ స్క్రీన్స్లో ఎంత కష్టపడతాం, అలాగే గ్రౌండ్లో అంతే కష్టపడ్డాం. మేము చూస్తున్నారు. మేము జిమ్కి వెళ్ళి బాడీలు చాలా తగ్గించుకుంటాం. గంటకి ఒక జిమ్కి వెళ్తే ఒక 2 అవర్స్, 1 అవర్ ప్రాక్టీస్ చేస్తాం. రోజుకి 5 గంటలు, 6 గంటలు ప్రాక్టీస్ చేసాం. మా తెలియకుండా మేమే 5 గంటలు, 6 గంటలు ప్రాక్టీస్ చేయగానే మా తెలియకుండానే మాకే బాడీ అన్నీ ఫిట్గా అయిపోయాం మేము అందరం. Almost we lost the weight and body soreness, మాకు మొత్తం అన్ని పెయిన్స్ గెయిన్స్ అన్నీ తెలియకుండానే మేము ఆ ఎంతూజియాజంతో మొత్తం ఈసారి డెఫినెట్గా లాస్ట్ టైము ఒక చిన్న మార్జిన్ ఆ రన్ రేట్ వల్ల మేము కప్ మిస్ అయ్యాం. సో అది మా మైండ్లో ఉండిపోయింది. సో ఈ డెఫినెట్లీ ఈసారి కూడా మేము గెలవాలని, ఎందుకంటే we are 4 time champions, fifth time కూడా గెలవాలని ఆ ఉద్దేశంతోనే ఈసారి గట్టిగా ప్రాక్టీస్ చేసాం. 1000% ఈసారి మేము కప్పు డెఫినెట్గా మేమే ఎత్తుతున్నాం.
అంటే Khayyam గారు, మీ టీం హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ చెప్పండి. హైదరాబాద్లో ఏ డేట్స్లో ఉండొచ్చండి?
8th ఫెబ్న బెంగళూరులో ఆడబోతున్నాం కర్ణాటక టీంతో. 14th, 15th హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో ఆడుతున్నాం.
Hyderabad.
అండ్ 23rd మేము సూరత్లో ఆడుతున్నాం.
యా, అంటే మీ టీం మెంబర్స్ ఎవరు ఉన్నారు?
టీం మెంబర్స్ ఇంకా అనౌన్స్ చేయలేదు, 11 మెంబర్స్ అనౌన్స్ చేయలేదు.
అంటే లైక్ ఇప్పుడైతే స్టేజ్ మీద అయితే తమన్ గారు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళ నేమ్స్ చెప్పండి.
యా, మొత్తం 15 మెంబర్స్ ఉన్నాం మేము. 15 మెంబర్స్ స్క్వాడ్ అది. 15 మెంబర్స్ స్క్వాడ్, 11 మెంబర్స్ స్క్వాడ్ ఒక 2 days before the match ఎవరెవరు ఫిట్ ఉన్నారు, సో ఎవరు ఆడబోతున్నారు, ఎందుకంటే టీం బట్టి, ఆపోజిట్ టీం బట్టి మేము క్యాప్టెన్ సెలెక్ట్ చేస్తారు. So who is going to be like in the best for the team. So అందుకోసం యా,
Thank you Khayyam గారు, all the best and congrats అండి.
Thank you. Definitely మేము ఈసారి డెఫినెట్గా గెలబోతున్నాను అండ్ ఈ కప్తో లేకపోతున్నాను, తగ్గేదిలే.
ఈసారి కప్పు నమ్మదే.
<laughs>
Thank you.